హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ నువ్వులు రాగులతోటి కలిపిన చక్రాలండి. ఇది చుప్పులని కూడా అంటారు. ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూస్తే తెలుస్తుంది కదా, చాలా గుల్లగా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. రాగులతో చేసిన చుప్పులైన, జంతికలైన, చక్రాలు ఏవైనా సరే. ముందుగా అయితే నేను ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. ఇందులోని ఒక కప్పు రాగులు తీసుకుంటున్నాను. ఈ రాగుల్ని మనం ఒకసారి వాటర్ వేసి బాగా స్మాష్ చేసుకొని ఒకే ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. ఇది చూసారు, ఇందులోని కొన్ని వాటర్ వేసుకొని చక్కగా కడుక్కోవాలి, క్లీన్ చేయాలన్నమాట. దీనికి ఏదైనా ఇసుక ఏమైనా ఉంటే పోతాయి, అంతే తప్పించి రాగులు అయితే బాగున్నాయి. దీనికి ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోటి రెండున్నర నుండి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, నేనైతే రెండున్నర కన్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసాను. నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఇది స్టవ్ పైన పెట్టుకోవాలి మనం. ఇలా కుక్కర్ మూత విజిల్ అన్నీ పెట్టుకొని స్టవ్ అయితే మాత్రం మీడియం ఫ్లేమ్లో అయినా హైలో అయినా పర్వాలేదు. నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉంచిన తర్వాత దాని ఆవిరి పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇగోండి, ఇలాగా చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇవి ఎంత స్మాష్ చేసి కూడా చేసుకోవచ్చు. చూడండి, స్మాష్ చే మీకు కనిపి తెలుస్తుంది కదా, చాలా బాగా ఉడికిపోయాయి ఇవి. చూసారా, దీనిపైన ఉండే ఆ బ్రౌన్ కలర్ పొట్టు ఇది మిక్సీ చేసేటప్పుడు ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి, కానీ ఏమి కాదు, అదైనా చాలా మెత్తగా ఉంటాయి. కనుక మనం ఈ ఇది జంతికలు గొట్టంతో వేసినా కూడా అవేమి అడ్డుపడవు. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. చూసారు కదా. మనం ఇలా chakralu వేసేటప్పుడు అయినా ఏదైనా సరే ఇవేమి అడ్డుగా ఉండవు, చాలా మెత్తగా బాయిల్ అయిపోయి ఇది చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ చేయాలి, వేడి మీద చేయకూడదు. నేనైతే ఈ వాటర్ని జల్లెడ పెట్టి కొంచెం వాటర్ ఇలా సపరేట్ చేసుకున్నాను. ఈ వాటర్ మీకు కావాలి మిక్సీ చేసేటప్పుడు అంటే మాత్రం వేసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తానికి ఇలాగ పేస్ట్ లాగా ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఆ బ్రౌన్ కలర్ చిన్న చిన్న లేయర్స్ ఉండిపోతాయి, అయినా పర్వాలేదు. మనం జంతికలు అంటే ఈ చక్కినాలు వేసేటప్పుడు మాత్రం చక్కగా కింద పడిపోతాయి, ఏమీ అవ్వదు, ఏమీ అడ్డుగా ఉండదు. తర్వాత మిక్సీ చేసేటప్పుడు మీకు కొంచెం వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసి మిక్సీ చేసుకోవచ్చు, కానీ పలచగా చేయకుండా ఇలా ఒక పేస్ట్ లాగా ఇలా చేసుకోవాలి. ఎక్కువ పలచగా కనుక చేసినట్లయితే ఎక్కువ పిండి పడుతుంది. మిక్సీ చేసేటప్పుడు ఒకటి రెండు స్పూన్లు వాటర్ అలా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటే ఇలా వస్తుంది. ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. దీంట్లోకి నేను చిన్న కప్పుతో అనమాట మూడు కప్పులు బియ్యం పిండి వేస్తున్నాను. రాగులు కొలిచిన కప్పుతో అయితే రెండు కప్పులు బియ్యం పిండి సరిపోతుంది. మీరు పలుచగా అయిన పేస్ట్ పెట్టి పౌడర్ వేసుకోవాలి బియ్యం పిండి. దీంతో కనుక నేను మూడు కప్పులు బియ్యం పిండి వేసాను, ఒక కప్పు శనగపిండి.
వేసుకుంటున్నాను. అంతే, చక్కగా కలుపుకోవాలి. దీనికి మీరు కనుక ఎక్కువ వాటర్ వేసి ఈ రాగుల్ని కనుక పేస్ట్ చేసినట్లయితే ఎక్కువ పిండి పడుతుంది. అప్పుడు మీరు బియ్యం పిండి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇందులో చిల్లీ పౌడర్ ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇంకా ఘాటు బట్టి ఇంకో రెండు స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను దోరగా వేయించిన నువ్వులు ఒక పావు కేజీ వేసుకుంటున్నాను. ఇంకా చూడండి, నువ్వులు అయితే చాలా ఎక్కువ వేసుకుంటున్నాను. ఇందులో నువ్వులు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పంటికి తగిలినప్పుడు ఆ టేస్టే వేరప్ప. నేను ఇందులో జీలకర్ర వాము అయితే ఏం వేయట్లేదు. ఇది డైజెషన్ కాకపోవడానికి ఏముంది, రాగుల్లోని టోటల్గా ఇంచుమించుగా ఐరన్ ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. కంపల్సరీగా డైజెషన్ అయిపోతుంది. ఇదే ఉత్తి శనగపిండితో చేసినట్లయితే అప్పుడు వాము వేసుకుంటారు డైజెషన్ అవ్వటం కోసం. దీనికైతే ఏమీ అవసరం లేదు. ఇలా చక్కగా ఇది కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎలాంటి వాటర్ మాత్రం దయచేసి యాడ్ చేయకండి. ఆ పేస్ట్లో ఉండే తడే సరిపోతుంది. దీంట్లోనే డాల్డా వేస్తున్నాను. డాల్డా ఇది ఒక దగ్గర ఒక ఎనిమిది స్పూన్లు అనుకోండి. ఇది ఇందాక వేసిన బియ్యం పిండి వేసాను కదా, అందులో ఒక హాఫ్ కప్ అనమాట. ఒక మినిమం ఒక ఆరు స్పూన్లు అనమాట. చిన్న స్పూన్తో అయితే ఎనిమిది స్పూన్లు డాల్డా వేస్తున్నాను. దీంట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేస్తే గుల్లతనం అయితే రాదు. నూనె వేసినా కూడా గుల్లగా రాదు. డాల్డా వేస్తేనే చాలా గుల్లగా వస్తుంది. చూసారు కదా, మొత్తం అయితే పేస్ట్ కలిపేసాను. నేను ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఇలా ఉంది. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంది, మీకు చూపిస్తున్నాను కదా. నేను మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ట్రై చేయండి, కంపల్సరిగా చాలా బాగా వస్తాయి. మన అమ్మమ్మల టైంలో అయితే చుప్పులు చేసేటప్పుడు వాళ్ళ చేతితోటే ఇలాగా చుట్టూ నలుపుతూ చక్రాలు వేసేవారు. మనకు రాదు కనుకనే మనం జంతికలు గొట్టం ఉపయోగించి ఇగోండి ఇలాంటి స్టార్ అనమాట. ఈ స్టార్ మార్క్ ఉండేది ఈ ఈ స్టాండ్ అనమాట. ఇది యూజ్ చేసి నేను వేసుకుంటున్నాను. చాలామంది చాలా ట్రిక్స్ కూడా యూజ్ చేస్తారు. బాటిల్ క్యాప్కి షేప్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇదైతే చూసారు కదా, భలే బాగుంటుందండి. కానీ ఇందులోని మస్ట్ ఏంటంటే నువ్వులు మాత్రం చాలా ఎక్కువ వేసుకోవాలి. నువ్వులు డాల్డా ఈ రెండు. డాల్డా కొంచెం ఉంటే సరిపోతుంది. పెద్ద స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. దానివల్ల చాలా గుల్లగా వస్తాయి. నువ్వులు మాత్రం ఒక మంచి టేస్ట్ ఇస్తుంది.
ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఏమీ వేయలేదు. చూడండి, ముత్తి రాగులతో చేసాం కదా, చాలా భలే టేస్ట్ ఉంటుంది. ఇగో స్టాండ్ స్టాండ్లో ఇలా పెట్టాను కదా, ఇలా వస్తుంది. ఒక కవర్ పైన కానీ ఒక క్లాత్ అనమాట, కాటన్ క్లాత్ పైన అయినా సరే ఇలా చుట్టూ ఇలా తిప్పుకోవాలి. ఇదిగోండి, మన పెద్దవాళ్ళు అయితే చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళ చేతితోటి తిప్పేస్తారు. మనకు అంత సీన్ లేదు కనుక ఇగోండి దీన్ని యూజ్ చేసి నేను ఇలాగా రౌండ్ చేస్తున్నాను. నేను మీకు ఇక్కడ కవర్ పైన చూపించాను కానీ మిగిలినవన్నీ కూడా నేను ఒక కాటన్ క్లాత్ పైన వేసుకున్నాను. దీంట్లోని వెట్నెస్ అంతా డ్రై అయినంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ అలా లీవ్ చేసేయండి, బయట అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఒక అరగంట తర్వాత ఇప్పుడు ఆయిల్ స్టవ్ పైన బాగా మరిగిన ఆయిల్లోని ఇలాగ వేపుకోవాలి. ఒక ఈ చక్కెరలు మొత్తం ఎంత పేస్ట్ ఉందో అంత పేస్ట్ కూడా ముందు మీరు chakralu వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక అరగంట ఆరబెట్టేసిన తర్వాత ఇలాగ ఆయిల్లోని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, సూపర్. ఇంకా నోట్లో పెడితే తినవసరం లేదు, అలాగ అలాగ నోట్లోని చాలా కరకరలాడుతూ భలే బాగుంటాయి అసలు. ఇవి మనకి ఒక మంచి మంచి పెద్ద పెద్ద స్వీట్ షాపుల్లోని మనకి రాగితో చేసిన జంతికలు, chakralu, మళ్ళీ స్టిక్స్ లాగా ఉంటాయి కదా, రాగి స్టిక్స్, ఇవన్నీ దొరుకుతుంటాయి. నాకు తెలిసి పావు కేజీ వన్ ట్వంటీ అంత ఉంటాయి అవి. ఈ అవి అలా కాకుండా మన ఇంట్లోనే చేసుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఎన్ని ఒక నెల రోజుల పైన టేస్టీగా నిల్వ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మళ్ళీ చాలా ఈజీగా మనం ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ అవ్వదు, ఆయిల్ కూడా అవ్వదు ఎక్కువగా. దీనికి కావాల్సినవి నువ్వులు మెయిన్, తర్వాత డాల్డా వేసుకోవాలి. అట్లీస్ట్ ఒక ఐదారు స్పూన్లు అయినా వేసుకోండి. నెయ్యి వేస్తే మాత్రం అసలు రావు, నూనె వేసినా ఇంత గుల్ల రాదు. డాల్డాకి మాత్రమే ఈ గుల్లతనం వస్తుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా ఖచ్చితంగా ఇలాగే టేస్టీగా కరకరలాడుతూ నోట్లోని పెట్టగానే ఇచ్చిపోతాయి, కరిగిపోయినట్టుగా ఉండే ఈ జంతికలు మీకు ఇలాగే వస్తాయి. మీరు ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చాయో కామెంట్లో పెట్టండి. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఎక్కువగా ఇలాంటి జంతికలు చేసుకుంటాను. ఇప్పుడు ప్రెజెంట్ మనం బియ్యం పిండి ఇవన్నీ తగ్గించుకొని ఇలాంటి చేసుకుంటే పిల్లలకు కూడా టేస్ట్ కూడా తెలుస్తుంది. చాలా ఇంట్లోని విలేజెస్లోని మట్టి తింటారు పిల్లలు. అలాంటి మట్టి తినే పిల్లలకి ఏంటంటే ఈ రాగి మాల్ట్ ఉంటుంది కదా, రాగి మాల్ట్ చేసి ఇచ్చినట్లయితే అదే మట్టి అనుకొని అవి తింటారు. తర్వాత మట్టి తినడం మానేసి రాగి మాల్ట్ తినటం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఫ్రెండ్స్, నేనైతే ఈ టిప్ చెప్తున్నాను. చూడండి, ఇది చూసారు కదా, ఇది ఎంత భలేగా కరకరలాడుతున్నాయో చూడండి. నోట్లో పెడితే అదిరిపోతాయి. మీరైతే మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి, కంపల్సరిగా సక్సెస్ అవుతారు నేను చెప్పినట్టుగా చేస్తే. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు thank you, thank you friends, thank you for watching. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీరు కూడా ట్రై చేసి ఒక కామెంట్ పెట్టండి. Thank you friends, please like and subscribe my channel. నేను పెద్దవాళ్ళలాగా అన్నీ సేమ్ ఒకే సైజు చక్కినాలు అయితే నేను చుట్టలేదు, వెయ్యలేదు. కొన్ని కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి. అదే పెద్దవాళ్ళకి మనకి తేడా, వాళ్ళైతే అన్నీ ఈవెన్గా ఒకేలా ఉండేటట్లు చేస్తారు. నేను సైజెస్ డిఫరెంట్ సైజెస్లో ఇలా వచ్చాయి. ఏదైనా అమ్మమ్మలు అమ్మలు చాలా బాగా చేస్తారు. మొత్తానికి వాళ్ళంత కాకపోయినా టేస్ట్లో మాత్రం నేను చాలా బాగా చేశాననే చెప్పుకోవాలి. సూపర్. నా రెసిపీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను, మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తుంటాయి. Thank you.